Bodhan పట్టణ ప్రజలందరికీ మరియు బోధన్ మండల ప్రజలందరికీ నమస్కారం అండి. అయితే ఇప్పుడు మనకు రేషన్ కార్డు దరఖాస్తులు అనేది మనకి మీరందరూ కూడా దరఖాస్తులు పెట్టుకోవడం జరుగుతుంది. అవన్నీ దరఖాస్తులను కూడా మేము ఆన్లైన్ ద్వారా ప్రింట్ తీసుకొని ఒక తొమ్మిది టీంలను టౌన్లో ఏర్పాటు చేసి ఒక్కొక్క టీంకి షాపులు ఇవ్వడం జరిగింది. ఒక్కొక్కరికి నాలుగు మూడు షాపులు ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా పట్టణంలో మన బోధన్ పట్టణంలో అండ్ రూరల్ విలేజ్లలో కూడా విచారణ అనేది చేస్తున్నారు. ఈ విచారణ అనేది కొనసాగుతుంది. దీన్ని రేషన్ కార్డు ప్రక్రియ అనేది నిరంతర ప్రక్రియ. ఎవరు కూడా ఏదో చెప్తున్నారు, ఏదో లాస్ట్ డేట్లో అనేది ఎవరు కూడా అపోహపడద్దు. మీరు మీ సేవలో పెట్టుకున్నప్పుడు దాన్ని ఖచ్చితంగా మేము ఎంక్వైరీ చేస్తాం. మీ ఎలిజిబిలిటీ ప్రకారం మేము దాన్ని మీకు రేషన్ కావడం అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా ఆఫీసులలో ఆఫీస్కు రావద్దు మరియు ఎవరి మధ్యవర్తులను కూడా ఎవరిని కలవద్దు. మీరు మీ సేవలో పెట్టిన దరఖాస్తు ఖచ్చితంగా అది ఎంక్వైరీ చేస్తాం. ఎంక్వైరీ చేసి మీకు అందరికీ కూడా ఆన్లైన్లో చేయడం అనేది జరుగుతుంది. మధ్యవర్తులు ఎవరికి డబ్బులు ఇవ్వడం కానీ అలాంటివి ఎవరు చేయొద్దు. కాబట్టి మరొకసారి మన బోధన పట్టణ ప్రజలకు మరి మండలంలోని ప్రజలందరికీ ఎవరైతే కొత్తగా దరఖాస్తు పెట్టుకున్నారో వాళ్ళందరికీ మరొకసారి మనవి చేయింది ఏంటంటే, ఎవరు కూడా మీరు అపోహపడొద్దు, ఎవరికి కూడా డబ్బులు ఇవ్వద్దు. అదేవిధంగా maharashtra వాళ్ళు ఎవరైనా దరఖాస్తు పెట్టుకుని ఉంటే అది మా దృష్టికి తీసుకురావాల్సిందిగా తెలియజేస్తున్నాం.